Now they have suffered. Now, after 10 years, after 10 years, they have they have told so many lies, and then they have come to power to in Telangana. Please, it is only a matter of time, sir. The government is going to fall. Your government in Telangana is going Please to address, fall. It is only a matter address, of time. Chihar, Vijay, the government is going to fall. Your government in Telangana is going Please to address, fall. It is only address, a matter Chihar, of time. Chihar, Vijay, మూడు నెలల్లో ఆరు నెలల కేసీఆర్ మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడు ఈ ప్రభుత్వాన్ని పడగొడతామని నీ అయ్యా ఎవడ్రా పడగొట్టేటోడు పడగొడతారా ఎవడు కొట్టేది నేను అడుగుతున్నా వేలాది మంది మా యువకులు ఇక్కడ ఉన్నారు మీరందరు చూసుకుంటే ఊరుకుంటారా పడగొడితే ఊర్లకి రాణిస్తారా ఊర్లలో ఎవడని ప్రభుత్వాన్ని పడగొట్టాలని ఆలోచన చేస్తే మీ ఊర్లో యాభై కోదండం వేసి కొట్టండి లాజ్ల తొండలు ఇడవని ఇది ప్రజలెన్నుకున్న ప్రభుత్వం ప్రజల ఆశీర్వదించిన ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం ఇది ప్రజా ప్రభుత్వం ఆడ అనుకుంటున్నాడు లక్ష కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం కూలినట్టు ఈ ప్రభుత్వం కూల్తుంది నీ అయ్యా నువ్వు దోపిడీకి పాల్పడ్డావు కాబట్టి ఆ కాళేశ్వరం గాలి వస్తే కొట్టుకుపోయింది ఈ ప్రభుత్వం గాలి కాదు కదా నీ కాందాన్ని మొత్తం వచ్చినా బోర్ల పక్కల పండబెట్టి పెట్టి తొక్కుతాం ఎవడ నీ ప్రభుత్వం పడుతుందో ఆరు నెలలకో మూడు నెలలకు కేసీఆర్ ముఖ్యమంత్రి అయితాడని చెప్పిండంటే మూతి పండ్లు రాలితే అని నేను చెప్పదలుచుకున్నా